నమస్కారం. నా సోదరి సోదరుమణులకు, నా తోటి కార్మికులందరికీ జాతీయ చేనేత దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటూ, అలానే జాతీయ ఐక్యవేదిక సంఘం వారు ఈ కార్యక్రమంలో నన్ను పాల్గొనమని చెప్పడం చాలా సంతోషంగా ఉంది. ఇకపోతే గత ప్రభుత్వాలు అవకతవకలు ఎన్నో జరిగాయి. ముడి సరుకు పెరిగిపోవడం వల్ల మా చేనేత పరిశ్రమ చాలా దుర్భర పరిస్థితులు చూసాం. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చింది. మా కార్మికులు, సంఘ నాయకులు ప్రతి ఒక్కరూ మా దృష్టికి కొన్ని అంశాలు తీసుకొచ్చారు. జిఎస్టీని పూర్తిగా తొలగించమని చెప్పారు. అలానే ఇరవై నాలుగు వేలు ఇస్తున్న నేతన్న నేస్తాన్ని ముప్పై ఆరు వేలుగా మార్చాలనేసి మా దగ్గరికి ఒక ప్రపోజల్ తీసుకొచ్చారు. అలానే కేంద్రం ఇచ్చిన రెండు వందల కోట్లు ఎక్కడికి చాలదని ఒక ఐదు వందల కోట్లు ఇవ్వాలనేసి మా మిత్రులందరూ డిమాండ్ చేశారు. తప్పకుండా మన ముఖ్యమంత్రి గారి దృష్టికి, నారా చంద్రబాబు నాయుడు గారికి, అలానే ఉప ముఖ్యమంత్రి గారి పవన్ కళ్యాణ్ దృష్టి గారికి తీసుకెళ్తానని ప్రతి ఒక్కరి తరఫున నేను హామీ ఇస్తున్నాను. అలానే కరెంటు సబ్సిడీ, ఉచిత విద్యుత్ వచ్చేసి రెండు వందల యూనిట్లు చేతి మగ్గాలకి, ఐదు వందల యూనిట్లు పవర్ లూమ్స్కి ఇస్తానని ఏదైతే హామీ పెట్టారో అది తప్పకుండా మా మన ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లి తక్షణమే అమలు చేసే విధంగా మేము చర్య తీసుకుంటాననేసి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. జై చేనేత, జై చేనేత.